మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్లో మీరు అద్భుతమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నారు. అదేమిటో ఒకసారి చూద్దాం. విశ్వం నీతో మాట్లాడుతుంది. ఎస్ మిత్రులారా, విశ్వం మీతోటే మాట్లాడుతుంది. ఈరోజు ఈ క్షణంలో విశ్వం నీకు ఒక ప్రత్యేకమైన సందేశం పంపిస్తుంది. ఆస్వాదించు. నువ్వు చూస్తున్న ఈ వీడియో, నువ్వు వింటున్న ఈ వీడియో ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా, గమనించండి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక విశ్వం నీకు పంపిస్తున్న ఒక సంకేతం అని గుర్తుపెట్టుకో. ఇది ఒక కాల్, ఒక దివ్యమైన ఆహ్వానం. విశ్వం నిన్ను పిలుస్తుంది. నీ అసలు శక్తిని గుర్తు చేసుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తుంది. మిత్రులారా గమనించండి. ఈరోజు శక్తి ఎందుకు ప్రత్యేకం అంటే, ఈరోజు ఎందుకు ప్రత్యేకం నీకంటే 7/12/2025 అంటే నీకు ఈరోజు ఒక శక్తిని ఇచ్చే రోజు కాబట్టి అందుకే నీకు ఇది ఈరోజు ఒక ప్రత్యేకమని గుర్తుపెట్టుకో. ఈరోజు ఒక ఎనర్జీ షిఫ్ట్ పాయింట్ అని గుర్తుపెట్టుకో. ఈ తేదీ నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ఆరంభం. నీ గతంలో నువ్వు చేసిన ప్రయత్నాలు, నీ నిశ్శబ్ద కష్టాలు, నువ్వు వదిలేసిన అవకాశాలు, నువ్వు నేర్చుకున్న పాఠాలు, ఇవన్నీ కలిసి ఈరోజు నీకు ఒక కొత్త దారిని తెరవబోతున్నాయి అని విశ్వం చెప్తుంది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. నీ సమయం వచ్చింది. నువ్వు సక్సెస్ కావడానికి నీ సమయం వచ్చింది. నీ శకం మొదలవుతుందని గుర్తుపెట్టుకో. నీలో నిద్రిస్తున్న శక్తి మేల్కొంటుందని గుర్తుపెట్టుకో మిత్రమా. నీలో నిద్రిస్తున్న శక్తి మేల్కొంటుంది. నిన్ను నువ్వు తెలుసుకోకుండా నీ లోపల ఒక శక్తి ఉంది అని గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు తెలుసుకోకుండా, నీ యొక్క టాలెంట్ని నువ్వు గుర్తించకుండా నీ లోపల ఒక శక్తి ఉంది, ఒక గుప్తమైన వెలుగు. గుర్తుపెట్టుకో మిత్రమా, నీ లోపల ఒక శక్తి ఉంది. నీలో ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ నువ్వు ఎదిరించడానికి, ముందుకు వెళ్ళడానికి నీ లోపల ఒక శక్తి ఉందని గుర్తుపెట్టుకో. ఒక గుప్తమైన వెలుగు, ఒక దాచిన తపస్సు. నువ్వు ఇంతకాలం నిజంగా కావాల్సిన దాన్ని ఎందుకు పొందలేకపోయావు అంటే నీలో పట్టుదల లోపం కాదు, అదృష్ట లోపం కాదు, కేవలం సమయం రాలేదు మిత్రమా. సమయం రాలేదని గుర్తుపెట్టుకో. సిగ్నల్స్ రాలేదు, విశ్వం నుండి నీకు సిగ్నల్ రాలేదు. ఇప్పుడు విశ్వం నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు నీకు విశ్వం గ్రీన్ సిగ్నల్ అప్పుడు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ మిత్రులారా, ఈరోజు ఆ గ్రీన్ సిగ్నల్ మీకోసం విశ్వం వెలిగించిందని గుర్తుపెట్టుకో. ఈరోజు ఆ విశ్వం నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలకు, నువ్వు పడ్డ ఏదైతే కష్టాలు అనుభవించావో, ఏదైతే అవంతరాలు ఎదుర్కొన్నావో, అప్పుడు ఆ విశ్వం నీకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు కాబట్టి నువ్వు అన్నీ ఎదుర్కొన్నావు. కానీ ఈ రోజుతో అవి మటుమాయం అయిపోతున్నాయి గుర్తుపెట్టుకో మిత్రమా. ఆ విశ్వం నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నీకోసం అన్ని వెలుగులు వెలుగు వెలుగు జిమ్మేలా వెలిగించిందని గుర్తుపెట్టుకో. నీకు ఏది సాధించాలన్నా నీ అడ్డుగోడలు తొలగిపోతున్నాయి. ఇన్ని రోజులు నీకు ఒకేలా అనిపించిందో, ఎన్ని రోజులు నీకు ఒకేలా అనిపించిందో, ఎన్ని రోజులు నీకు స్టక్ అనిపించిందో, ఎన్ని రోజులు నువ్వు చేసే పనిలో నీకు ఇంకా ముందుకు వెళ్ళట్లేదు అని స్టక్ అనిపించిందో, అవన్నీ ఇప్పుడు కదలబోతున్నాయి. నీ జీవితంలో నుంచి వెళ్ళిపోబోతున్నాయి. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. విశ్వం నెమ్మదిగా చెబుతుంది, గుర్తుపెట్టుకో మిత్రులారా. విశ్వం నీతో చెబుతుంది, గుర్తుపెట్టుకో. నీకు అడ్డుకట్ట అయినదంతా కూడా, నీకు అడ్డుకట్ట అయినదంతా కూడా నీ ప్రయాణం మొదలు పెట్టడానికి సిద్ధమవుతుందని గుర్తుపెట్టుకో. నీకు ఈరోజు ఏదైతే అడ్డంకిగా ఉందో, నువ్వు ఏదైతే విజయం సాధించాలని తపన పడుతున్నావో ఆ విజయం సాధించకపోవడానికి ఈ రోజు నుంచి వెళ్ళి నీకు ఒక మంచి రోజు రాబోతుందని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈరోజు 7/12/2025 నీకు మంచి రోజులు, మంచి టైం రాబోతుంది. ఇది నీకు ఒక బ్రేక్ త్రూ అవుతుంది, గుర్తుపెట్టుకో. ఇదే నీకు ఒక బ్రేక్ త్రూ అవుతుంది. నువ్వు ఎదురు చూసిన మొదటి తలుపు ఇప్పుడు తెరుచుకోబోతుంది, గుర్తుపెట్టుకో మిత్రమా. ఇప్పుడు నీ వైపు కదులుతుంది, తెరుచుకుంటుంది, నీ వైపు కదులుతుంది. డబ్బు అనేది కేవలం నోట్ల రూపంలో ఉండే వస్తువు కాదు మిత్రులారా. డబ్బు అనేది కేవలం నోట్ల రూపంలో ఉండే వస్తువు కాదు, అది ఒక ఎనర్జీ. ఈరోజు ఆ ఎనర్జీ నీ వైపుగా ప్రవహిస్తుంది. నీ మనసులో నిన్న వచ్చిన నీ చిన్న ఆలోచన, నీ మనసులో నిన్న వచ్చిన ఒక చిన్న ఆలోచన, నువ్వు పెట్టుకున్న ఒక చిన్న ప్లాను, నువ్వు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం, అది ఒక చిన్నది కాదు. నువ్వు ఏది తీసుకున్నా చాలా పెద్దదిగా ఉంటుందని, నీ జీవితంలో పెద్దదిగా వస్తుందని విశ్వం నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గమనించు మిత్రమా. విశ్వం దానిని అంప్లిఫై చేస్తుంది, పెంచుతుంది, ఇంకా పెద్దదిగా నీ జీవితంలో నీకు ఉపయోగపడేలా చేస్తుంది విశ్వం అని గుర్తుపెట్టుకో మిత్రులారా. విశ్వం ఏం చెప్తుందంటే నీకు ఇప్పుడు చెప్పు, మనీ ఫ్లోస్ టు మీ, ఇప్పుడు చెప్పు అంటుంది విశ్వం. నీ మనసులో అనుకో, ఇలా పాజిటివ్ చెప్పుకో, money flows to me, I am open to abundance, I'm open to abundance అని చెప్పి నువ్వు చెప్పుకో అని విశ్వం నీతో చెప్తుంది. ఇలా రోజు ప్రతిరోజు చెప్పుకో మిత్రులారా. విశ్వం మీతో ఉంది. ఎస్, విశ్వం మీతో ఉంది. క్లారిటీ ఇస్తుంది మీకు, క్లారిఫై ఇస్తుంది, క్లారిటీ ఇస్తుంది. విశ్వం నీతో ఉంది. ఎన్ని రోజుల నుంచి ఒక నిర్ణయం తీసుకోలేక, ఒక దారి గుర్తించలేక నువ్వు సతమతమవుతున్నావో, నువ్వు కన్ఫ్యూజన్లో పడిపోయినావో, ఈరోజు ఆ స్పష్టత వస్తుంది నీకు. ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి నీకు ఒక స్పష్టత వస్తుంది. నీ హృదయంలో ఒక వెలుగు వెలుగుతుందని గుర్తుపెట్టుకో. ఎందుకంటే విశ్వం నీతే ఉంది, విశ్వం నీతోనే ఉంది, గుర్తించు మిత్రమా. నీ హృదయం ఈరోజు నీకు సరైన దిశను చూపిస్తుంది. నువ్వు ఏ దిశలో వెళ్ళాలో, ఏదైతే నీకు మంచిదో విశ్వం నీకు దారి చూపిస్తుంది. నీకు వచ్చే ఒక చిన్న ఇంట్యూషన్, నీకు వచ్చే ఒక చిన్న ఇంట్యూషన్ అదే నీ ముందుకు జీపీఎస్ లాంటిదని గుర్తుపెట్టుకో మిత్రమా. జీపీఎస్ లాంటిదని గుర్తుపెట్టుకో. జీపీఎస్ ఎట్లయితే మనకు మార్గం చూపిస్తుందో విశ్వం నీకు కూడా ఒక మంచి దారి చూపిస్తుంది. అదే నీ గమ్యం చూపించే బాణం my dear friends, అదే నీకు గమ్యం చూపించే బాణం. మిత్రులారా, ఈరోజు నీకు యూనివర్స్ ఒక 3 బహుమతులు ఇవ్వబోతుంది. ఆ బహుమతులు అనేటి నీ యొక్క మానసిక బలం. ఒకటేంటంటే నీ యొక్క మానసిక బలం నీకు విశ్వం ఇవ్వబోతుంది. నీకు తిరిగి రావడానికి శక్తి ఇస్తుంది.
ఓకే, రెండోది ఏంటంటే అవకాశాలు మిత్రులారా. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, దేనికోసం అయితే ప్రయత్నం చేస్తున్నావో ఖచ్చితంగా నీకు అవకాశాలుగా విశ్వం నీలో, నీ జీవితంలో సృష్టించబోతుంది. నువ్వు అనుకోని చోటు నుంచే ఒక గేట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుండి వస్తుందా అనేది నువ్వు నమ్మవు, కానీ నీ జీవితంలో ఒక గేట్ ఓపెన్ అవుతుంది. అలాగే my dear friends, మూడు బహుమతులలో రెండో బహుమతి, మూడో బహుమతి ఏంటంటే ధైర్యం. నీ వైపు వచ్చే అవకాశాన్ని పట్టుకునే శక్తి విశ్వం నీకు ఇస్తుంది. ఎస్ మిత్రులారా, నీ జీవితంలోకి ఏదైతే వస్తుందో, నీ వైపు ఎలాంటి అవకాశం వస్తుందో దాన్ని పట్టుకొని నువ్వు ముందుకెళ్ళే ఒక శక్తిని విశ్వం నీకు ఇవ్వబోతుంది. నువ్వు ధైర్యంగా ఉండడానికి విశ్వం నీకు ఒక బహుమతి ఇవ్వబోతుంది. గుర్తుపెట్టుకో మిత్రులారా, ఈ మూడు బహుమతులు ఈరోజు నీకు లభిస్తున్నాయని గుర్తుపెట్టుకో. నువ్వు ప్రయత్నం చెయ్యు. ఓకే, కానీ మిత్రులారా, ఏదైనా మార్చాలంటే నువ్వు ఒక పని చేయాలి. నీ జీవితంలో ఏదైనా మార్పు రావాలంటే, నువ్వు దేన్నైనా మార్చాలంటే నువ్వు ఒక పని చేయాలి. విశ్వం నీకు సహాయం చేస్తుంది, విశ్వం నీకు సహాయం చేస్తుంది. కానీ నువ్వు దానిని తీసుకోవడానికి మొదటి అడుగు వేయాలి. ఎస్ my defence, విశ్వం నీకు సహాయం చేస్తుంది, కానీ నువ్వు మొదటి అడుగు వేయాలి. జీవితం ఒక పార్ట్నర్షిప్ లాంటిదని గుర్తుపెట్టుకో. జీవితం ఒక పార్ట్నర్షిప్, ఎప్పుడు నీతోనే ఉంటుంది. విశ్వం ఇస్తుంది, దాన్ని నువ్వు తీసుకోవాలనికి ముందుకు వెళ్ళాలి మిత్రులారా. నువ్వు యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు ఒక మాట గుర్తుపెట్టుకో, నేను నడుస్తాను, విశ్వం నన్ను నడిపిస్తుంది అని నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. విశ్వం నీకు ఆ శక్తి సామర్థ్యాలు ఇచ్చింది, విశ్వం నీతో ఉంది. మిత్రులారా, నీకు అడ్డుపడే ఆలోచనలు అంటే నువ్వు నెగటివ్ థింకింగ్ చేసి ఇది నాతో కాదు అనే అడ్డుపడే ఆలోచనలు విడుదల చేయి. వాటిని ఆలోచించకు. అలాంటి ఆలోచన నీ మనసులో ఉంటే తీసివేయు. నీకు ఎలాంటి ఆలోచన రావాలి అంటే నిన్ను ముందుకు వెళ్ళే ఆలోచన, నిన్ను ముందుకు తీసుకువెళ్ళే ఆలోచనలు రావాలి నీకు. అంటే నువ్వు సక్సెస్ అయ్యేందుకు, నువ్వు విజయం సాధించేందుకు విశ్వం నీ వెనకాల ఉంది కాబట్టి నాకు అంతా మంచి జరుగుతుంది, విశ్వం నాతోనే ఉంది అని మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళు my defence. నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. లేకపోతే వెనక్కు నీకు తీసుకువెళ్ళవచ్చు. నువ్వు నెగటివ్ ఆలోచనలు వెళ్తే నీవు విశ్వం నువ్వు ఏది కోరుకుంటే అదే ఇస్తుందనే నమ్మకాన్ని నీకు గుర్తెరుగు. ఓకే, అంటే నువ్వు నెగటివ్ థింక్ చేస్తే నెగటివ్ నీ జీవితంలోకి వస్తుంది. నువ్వు పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్ నీ జీవితంలోకి వస్తుంది. విశ్వం తదాస్తు అన్నట్టు నువ్వు ఏదైతే కోరుకుంటే అదే ఇస్తుంది. అందుకోసం నీ జీవితంలో ఇప్పటివరకు ఏదైతే జరిగిందో వాటన్నిటినీ నీ జీవితంలో మార్పు రావడానికి విశ్వం ప్రయత్నిస్తుంది. కాబట్టి నువ్వు మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను మిత్రమా. విశ్వం అదే చెబుతుంది. మిత్రులారా, మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా మీ యొక్క డౌట్స్, మీ యొక్క భయాలు, మీ యొక్క గతము, మీ యొక్క దోషభావం అంటే ఇది నాతో అవుతుందో లేదో ఇతరులను విమర్శించడం లాంటివి మీలో ఉంటే వీటన్నిటిని ఈరోజు విడుదల చెయ్యు. విశ్వం చెబుతుంది. అలాంటి వాటిని నీ మనసులో నీ మనసులో రానివ్వకని విశ్వం చెప్తుంది మిత్రులారా, గుర్తుపెట్టుకో. అలాంటి రానియకు. నీ భయాలు నువ్వు ముందుకెళ్లకుండా చేస్తాయి. నీ గతం నిన్ను ముందుకెళ్ళకుండా చేస్తుంది. నీ దోషభావం అంటే నేను ఇది చేస్తే ఇలా జరిగింది అని ఒక దోషభావం ఫీల్ అవుతావు కదా, అది కూడా నిన్ను ముందుకు వెళ్ళకుండా చేస్తుంది. ఇలాంటి భయాలు నీలో కనుక ఉంటే వాటికి ఈ రోజు నుండి స్వస్తి చెప్పు. ఎందుకంటే విశ్వం నీతో చెబుతుంది, నేను నీ వెనకాలే ఉన్నాను, నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు సక్సెస్ అవుతావు అని విశ్వం చెప్తుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. నువ్వు అన్నిటిని కూడా రిలీజ్ చేయి. ఇలాంటి దోషాలు ఏదైతే ఉన్నాయో, నువ్వు ఏదైతే నెగటివ్ థింక్ చేస్తున్నావో వాటన్నిటి కూడా రిలీజ్ చేసి let go race అని చెప్పి అనుకో. రిలీజ్ చేసి let go race అని అనుకో. ఒకసారి భయం బయటకు వెళ్తే మిత్రులారా, ఒక్కసారి నీలోని ఉన్న భయం బయటకు వెళ్తే నీలో శక్తి మళ్ళీ ప్రవహిస్తుందని గుర్తుపెట్టుకో. నీలోని శక్తి మళ్ళీ ప్రవహిస్తుందని గుర్తుపెట్టుకో మిత్రులారా. నువ్వు జీవితంలో ఎవరో నీకు గుర్తు చేయడానికి విశ్వం పంపిన ఒక సందేశం ఏంటంటే, నీలో ఒక సింహం దాగి ఉంది, నువ్వు సింహం లాంటి వాడివి విశ్వం చెప్తుంది. నీ ఆత్మలో ఒక అగ్ని ఉంది, నువ్వు ఏదైనా సాధించే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. నీ గుండెల్లో ఒక గర్జన ఉంది అని విశ్వం చెబుతుంది. నువ్వు చిన్నవాడివి కాదు, నువ్వు చాలా బలవంతుడివి, నువ్వు బలహీనుడివి కాదని విశ్వం చెప్తుంది మిత్రులారా, గమనించండి, గుర్తుపెట్టుకోండి. నువ్వెన్నిసార్లు పడిపోయినా కూడా మళ్ళీ అన్నిసార్లు తిరిగి లేచే శక్తి సామర్థ్యాలు నీకు ఉన్నాయి. ఆ శక్తి సామర్థ్యాలు నీకు నేను ఈ రోజు నుండి ఇస్తున్నాను, నువ్వు ప్రయత్నం చెయ్యు. నువ్వు ఎన్నిసార్లు విఫలమైనా సరే అన్నిసార్లు మళ్ళీ ప్రయత్నం చేయు, అన్నిసార్లు మళ్ళీ ప్రయత్నం చెయ్యు అని విశ్వం చెప్తుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ప్రయత్నం చేయండి. విశ్వం మీ వెనకాలనే ఉంది, గుర్తుపెట్టుకోండి. విశ్వం నీ వెనకాలే ప్రతి దానికి నువ్వు ఏది సాధించాలన్నా నీకు సపోర్ట్ చేయడానికి, నువ్వు అనుకున్నది సాధించడానికి విశ్వం నీతోటే ఉందని గుర్తుపెట్టుకో మిత్రులారా. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉందని గుర్తుపెట్టుకో. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తావో అది నీ చేతుల్లోకి వస్తుంది. ఎస్ మిత్రులారా, you are the chosen. నువ్వేది కావాలని అనుకుంటున్నావో చూజ్ చేసుకునే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. You are the strong person. మీరు ఒక బలమైన వ్యక్తివి. You are the unstoppable. నువ్వు సక్సెస్ అయ్యి తీరుతావు. నీలో అన్ని శక్తి సామర్థ్యాలు నేను విషయం చెప్తుంది. అందుకే మిత్రులారా, you are the chosen, you are the strong person, you are the unstoppable అని గుర్తుపెట్టుకొని నువ్వు అనుకున్నది సాధించడానికి విశ్వం నీతో ఉందని పాజిటివ్గా థింక్ చేస్తూ నువ్వు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలా సాధించే శక్తిని ఆ విశ్వం నీకు ఇవ్వాలని ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీకు ఈ ఛానల్ని మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.